తెలంగాణ వస్తే ఉద్యమాలకు అవకాశం లేకుండా పాలన కొనసాగుతోందన్న ఊహలకు తెరపడిపోయిందని మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్ అన్నారు. అయితే రాష్ట్రంలో నియంతృత్వ పోకడలతో పాలన సాగుతోందని ఆరోపించారు.
రాజన్న జిల్లా నేరెళ్లలో దళితులను పోలీసులు పెట్టిన చిత్రహింసలకు నిరసనగా అన్ని రాజకీయ పార్టీలకు చెందిన దళిత నాయకులు నిరసన తెలిపేందుకు అనుమతి ఎందుకు ఇవ్వలేదని మాజీ ఎంపీ, టీపీసీసీ ఉపాధ్యక్షుడు పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు. కరీంనగర్ ఆర్అండ్బీ గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, అయితే నిరసన తెలిపేందుకు వెళుతున్న దళిత నాయకులను అక్రమంగా పోలీసులు అరెస్ట్ చేయడం సరికాదని, దీనిపై హోంమంత్రి నాయిని సమాధానం చెప్పాలన్నారు. ఈ నెల ముప్పై ఒకటిన సిరిసిల్లలో కాంగ్రెస్ పార్టీ జరపతలపెట్టిన సభకు మాజీ స్పీకర్ మీరాకుమారి వస్తున్నారని, అనుమతి కావాలని తాము కూడా వారం రోజుల క్రితం లేఖ రాస్తే ఇంతవరకు స్పందించడం లేదని పొన్నం ఆరోపించారు. గతంలో రాష్ట్రపతికి కాళ్లు మొక్కిన ఫోటోలను మీడియాకు విడుదల చేసిన సీఎం కేసీఆర్ నూతన రాష్ట్రపతి కోవింద్కు ఎందుకు పాదాభివందనం చేయలేదని ప్రశ్నించారు. కోవింద్ దళితుడైనందుకే ఆయనకు పాదాభివందనం చేయలేదా, లేక ఆ ఫోటోలు మీడియాకు విడుదల చేయలేదా అని పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యానించారు.
దళిత సంఘాలుగా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు చాలామంది లేదా కుల సంఘ నాయకులందరూ కలిసి సిరిసిల్లలో నిరసన ప్రదర్శన చేస్తామని, చట్టంకు లోబడి నిరసన చెప్పే హక్కును ఉపయోగించుకుంటామని అనుమతి అడిగితే నిన్నటి సాయంత్రం వరకు కూడా అనుమతి ఇవ్వకుండా సాయంత్రం నిరాకరించినామని చెప్పడం, తదుపరి ఉదయాన్నే పొద్దున లేచి అయినప్పటికీ కూడా సిరిసిల్లలో పోయి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లో థర్టీ సెక్షన్లో లేకున్నప్పటికీ పోయి నిరసన చెప్పే హక్కు డెమోక్రటిక్గా వచ్చినప్పటికీ హౌస్ అరెస్టులతోటి రస్తొవ్వాల్లో పోలీస్ పికెట్లు పెట్టి అక్కడికి దళిత సంఘాల నాయకులను పోకుండా అరెస్టు చేసినటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.